పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నూతన ఆంగ్ల సంవత్సరంలోకి మనం ప్రవేశిస్తున్నాము కాబట్టి ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సింహరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరం సింహరాశి వారికి ప్రారంభం ఏ విధంగా ఉంటుందంటే, రాశ్యాధిపతి అయినటువంటి రవి రాశికి పంచమ స్థానంలో బుధుడితో కలిసి సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి యొక్క పంచమ స్థాన సంచారం విశేషమైనటువంటి అనుకూలతలు కలిగిస్తుంది. అంటే అనేక విషయాలలో పట్టు సాధిస్తారు, పట్టు బిగిస్తారు. మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నంలోనైనా, వివాహ ప్రయత్నంలోనైనా, వ్యాపార ప్రయత్నంలోనైనా సరే కార్యసిద్ధి అనేటటువంటిది సింహరాశి వారికి కలుగుతుంది. అంటే సర్వకార్య సిద్ధికి సింహరాశి వారికి అనుకూలంగా ఉంది అని చెప్పాలి. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలంగా మారతాయి. రావాల్సిన ధనం ఏదైతే ఉంటుందో అది సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి సప్తమ స్థానంలో శనితో కలిసి సంచరిస్తున్నాడు. దశమాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా సప్తమ స్థానంలో శనితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత అయిన వాళ్లతోటి, బంధువులతోటి, సోదరులతోటి, మిత్రులతోటి కొద్దిగా మాట పట్టింపులు పెరిగే అవకాశాలు ఏర్పడతాయి. అలానే చేసేటటువంటి ఉద్యోగ స్థలంలో కానీ వ్యాపార స్థలంలో కానీ కొద్దిగా ఈగో ఫీలింగ్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. పై అధికారులతోటి మిస్కమ్యూనికేషన్ జరగటము, మిస్అండర్స్టాండింగ్ జరగటము, తద్వారా ఉద్యోగపరమైన సమస్యలు కానీ వ్యాపారపరమైన సమస్యలు కానీ కొద్దిగా సింహరాశి వారికి 2025 ప్రారంభం నుంచే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరొకటి ఏమిటంటే సింహరాశి వారికి ప్రధానంగా చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయంలో స్తంభించాడు. అంటే వక్రంలో ఉన్నాడు, పైగా కుజస్తంభన యోగం కూడా ఉంది. అంటే 2025 జనవరి నుంచి ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా కుజుడి యొక్క అనుకూలత సింహరాశి వారి మీద ఉండదు. కాబట్టి కుజగ్రహం యొక్క ప్రతికూలత ఎక్కువగా ఉంది. కుజుడు ఎప్పుడైతే ప్రతికూలంగా ఉంటాడో మనకేం జరుగుతుందంటే అనుకూలమైన ఫలితాలు ఉండవు. ఏ విషయాల్లో అంటే కొన్ని ఆకస్మికమైనటువంటి సమస్యలు రావటం కానీ, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి దాని యొక్క తీవ్రత పెరగటం కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, ముఖ్యంగా చెప్పాలంటే మేనమామల నుంచి కానీ, మేనత్తల నుంచి కానీ, లేదా వారి వైపు నుంచి కొన్ని సమస్యలు అనేటటువంటివి కలగటం కానీ, అవగాహన లోపం కారణం చే సమస్యలు పెరిగిపోవటం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది సింహరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అలానే చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు కూడా 12వ స్థానంలో వ్యయంలో సంచరించేటప్పుడు విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా దానికి తగినటువంటి ఫలితాన్ని పొందలేకపోవటము, అంటే ఫలితం ఆలస్యంగా రావటం అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. ఇది మాత్రమే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా సింహరాశి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా సింహరాశి వారికి చెప్పదగినటువంటి ప్రధానమైన సూచన ఏమిటంటే, ఏదైనా ఆకస్మిక అంటే ప్రయాణాలు ఏదైనా ఉన్నప్పుడు వాటిని పోస్ట్ పోన్ చేయగలిగితే వాటిని పోస్ట్ పోన్ చేసుకోవటం అనేటటువంటిది సింహరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఆర్థికంగా అయితే నిలకడ అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. పంచమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదిస్తారు. మీ యొక్క మీరిచ్చేటటువంటి సలహాలు ఎదుటి వారికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. విద్యార్థులు కూడా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అత్యుత్తమమైనటువంటి శుభ ఫలితాలు పొందే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగపరమైన సమస్యలు సింహరాశి వారికి పొంచి ఉన్నాయి కాబట్టి ఉద్యోగపరంగా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలలో ఆటంకాలు అనేటటువంటి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక భావన ఈ మాసం ప్రథమ పక్షంలో సింహరాశి వారికి ఎక్కువగా పెరుగుతుందని చెప్పాలి. అలానే వృత్తి ఉద్యోగాలలో అదనపు భారం అనేటటువంటిది, అంటే అడిషనల్ వర్క్ కారణం చేత కొంచెం శ్రమ అనేటటువంటిది ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే కుటుంబ సభ్యులలో ఒకరి ఆరోగ్యం సింహరాశి వారిని కొద్దిగా ఆందోళన గురి చేస్తుంది. కాబట్టి వారికి అంటే కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్య కలిగినప్పుడు ఖచ్చితంగా దానికి తగిన చర్యలు తీసుకోవడం, వైద్యుల యొక్క సూచనలు సలహాలు పాటించడం అనేటటువంటిది సింహరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అసలు డే వైజ్గా పరిశీలిస్తే సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అంటే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 10:46 వరకు ఉండేటటువంటి సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. చాలామంది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పాల్గొంటూ ఉంటారు. ఇక్కడ మీకు ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటి అరైజ్ అవుతూ ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే సింహరాశిలో జన్మించినటువంటి వారు సాధ్యమైనంత వరకు డ్రింకింగ్ హ్యాబిట్ కనుక ఉన్నట్లయితే ఈ జనవరి మాసంలో డ్రింకింగ్ హ్యాబిట్కి ఎవరైతే దూరంగా ఉంటారో వారు చాలా జాగ్రత్తగా ఉన్నట్టు, అటువంటి వాటికి దూరంగా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. దాని కారణం చేతనే అనేక రకాల సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. అంతర్గత సమస్యలు, శత్రు సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మానసిక ప్రశాంతతకు భంగం కలగటం కానీ, ఊహించినటువంటి చెడు పరిణామాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి 1వ తేదీ నుంచి 3వ తేదీ ఉదయం 10:46 వరకు జాగ్రత్తగా ఉండాలి.
ఇక 3వ తేదీ ఉదయం 10:46 నుంచి 5వ తేదీ రాత్రి 5వ తేదీ మధ్యాహ్నం 2:35 వరకు ఉండే సమయం పర్వాలేదనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. కుటుంబంలో బంధుమిత్రుల యొక్క కలయిక కొద్దిగా ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార సంబంధాలు మెరుగుపడుతూ ఉంటాయి. చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలత కలుగుతూ ఉంటాయి. 5వ తేదీ మధ్యాహ్నం 2:35 నుంచి 7వ తేదీ సాయంత్రం 5:50 వరకు ఉండేటటువంటి సమయం పూర్తిగా నిషిద్ధమైన సమయం. అంటే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి కానీ వాటిని అమలు చేయటానికి కానీ అనుకూలమైనటువంటి సమయం కాదు. దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు కానీ ప్రయాణాలు చేసేటటువంటి వారు కానీ జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు అనేటటువంటివి ఇక్కడ ఈ సమయంలో సింహరాశి వారికి సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 7వ తేదీ సాయంత్రం 5:50 నుంచి ఇక 11వ తేదీ రాత్రి 11:56 వరకు ఉండేటటువంటి సమయం ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు ఇక్కడ సింహరాశి వారు పొందుతారు. కారణం ఏమిటంటే 7వ తేదీ నుంచి 9వ తేదీ మధ్యలో ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఆ దైవ బలం పెరుగుతుంది, సంకల్ప బలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి పనుల్లో చక్కటి ఫలితాన్ని పొందుతారు. 9వ తేదీ రాత్రి 8:46 నుంచి 11వ తేదీ రాత్రి 11:56 మధ్యలో చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభవార్తలు వింటారు. వృత్తిపరమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. పై అధికారుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మీతో విభేదించినటువంటి వారు కూడా మీకు దగ్గర రావడానికి, మీకు సపోర్ట్ చేసే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉంటాయి. 11వ తేదీ రాత్రి 11:56 నుంచి 14వ తేదీ ఎర్లీ మార్నింగ్ 4:23 వరకు ఉండేటటువంటి సమయం దాదాపుగా అనుకూలమైన సమయాన్ని కలిగిస్తుంది. ఇది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. 14వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి 2025 ప్రారంభం మిశ్రమమైనటువంటి ఫలితాలతో మొదలవుతుంది. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.